హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మార్నింగ్ మార్నింగ్ అయితే చలి అయితే ఫుల్గా ఉంటుంది. కానీ నాకైతే నిజంగా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకు చలి అనేది ఎక్కువ అనిపించదు కావచ్చు. నాకైతే అసలు చలి అనేది అనిపించట్లేదు. ఎందుకంటే కొంచెం పొద్దున లేస్తే నార్మల్గా అనిపిస్తుంది, మిగతా టైంలో నాకు చలి అనేది పెట్టట్లేదు. పొద్దున లేచి బ్రష్ అయిపోయిన తర్వాత పిల్లలకైతే పాలైతే పోసారనమాట. వాళ్ళైతే తాగుతున్నారు. తాగిన తర్వాత ఈరోజు అయితే చెకప్ ఉంది. అంటే నేను సిటీలో ఉన్నప్పుడు చూయించుకున్నాను, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్లో చూయించుకుందాం అన్నట్టు నేనైతే ఇక్కడైతే రెడీ అవుతున్నాను అనమాట. అంటే నా రెండు నార్మల్ డెలివరీ వచ్చేసి మా ఊరు దగ్గర ఉన్న హాస్పిటల్లోనే జరిగింది. వచ్చిన తర్వాత ఒకసారి చెకప్ చేయించుకొని స్కానింగ్ చేయించుకుందాం అన్నట్టయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, నిజంగా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఏ పని చేద్దాం అంటే 9 మంత్స్ పడ్డ తర్వాత ఏం పని చేద్దామన్నా చాలా అంటే ఇబ్బందిగా ఉంటుంది. నాకైతే నిజంగా నా జుట్టు వేసుకోవడానికి కూడా నాకైతే చేతులు అనేది కొంచెం వాపు అంటే నీరులాగా వచ్చి ఆ జడ కూడా సరిగా వేసుకోలేకపోతున్నాను అనమాట. అంతెందుకు మా పాప కూడా సరిగా జడ వేయడానికి రావట్లేదు. అంటే వేళ్ళు కూడా నాకు కొంచెం లావు అయిపోయాయి. కాబట్టి ఇక నేను చిన్న ఏదో చాలాసేపు పట్టింది మామూలు జడ వేసుకోవడానికే. జడ అయితే వేసుకున్న తర్వాత మన హాస్పిటల్ తీసుకుపోయిన అవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్ని కవర్లు అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ అంటే నేను వచ్చే ముందే ఆల్రెడీ బ్లడ్ టెస్ట్ ఇట్లా అవన్నీ చేయించుకున్నాను. కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలే మళ్ళీ ఇక్కడ బ్లడ్ టెస్ట్ ఇట్లా చేస్తారని. నేను మళ్ళీ కొద్దిగా డ్రెస్ కూడా వేరే డ్రెస్ వేసుకుంటే బాగుండు, కానీ నార్మల్ చెకప్ అండ్ స్కానింగే అనుకున్నాను. అక్కడ పోయినాక మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయాలంటే అసలు నా హ్యాండ్స్ అనేవి కొంచెం టైట్గా ఉన్నాయి. అక్కడ కొద్దిగా ఇబ్బంది అయ్యి చేయమనే బ్లడ్ అయితే తీసుకోమని చెప్పాను. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే, అంటే మన 20 డేస్ బ్యాకే కదా నేను అక్కడ చేయించుకొని వచ్చింది, మళ్ళీ చేస్తారనుకోలే. కానీ ఇప్పుడు 9 మంత్స్లో కూడా మనకు బ్లడ్ అనేది ఎంత పర్సంటేజ్ ఉందో చూస్తారు కదా, అలా అని చెప్పేశారనమాట. సరే అని బ్లడ్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత హాస్పిటల్కి అయితే వచ్చాను. నేను ఇక్కడే నా రెండో డెలివరీ అయితే ఈ హాస్పిటల్ అయ్యాయి. మేబీ ఈ డెలివరీ కూడా ఇక్కడే కావచ్చు అని అనుకుంటున్నాను. ఇక్కడ మ్యాక్సిమం 90% 100% ఇక్కడే అవుతుంది. వచ్చిన తర్వాత ఓపీ కార్డ్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే మనం బీపీ చెక్ చేసుకోవాలా. బీపీ చెక్ చేసుకొని వెయిట్ చూసుకున్న తర్వాత అప్పుడు స్కానింగ్ రూమ్కి అయితే వెళ్ళి స్కానింగ్ అయితే తీయించుకున్నాను అనమాట. ఇప్పుడు 9 మంత్స్ పడి నాకు 5 డేస్ అవుతుంది. బేబీ వెయిట్ వచ్చేసి 2.300 గ్రామ్స్ ఉంది. అంటే 2 కిలోలు 300 గ్రామ్స్ అన్నట్టు. పర్లేదు, వెయిట్ అయితే బాగానే ఉంది, అంత బాగానే ఉందని చెప్పారు. ఇక్కడ వచ్చేసి బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకున్నాను. అంతకుముందు నేను ఒక వీడియోలో అదే షుగర్ కొంచెం 1% ఎక్కువ వచ్చిందని చెప్పారు కదా, మళ్ళీ దాంతో షుగర్ టెస్ట్ కూడా చేయించుకోమని చెప్పారు. ఆ షుగర్ టెస్ట్ కూడా చేయించుకుంటే షుగర్ అనేది కూడా నార్మల్ వచ్చింది. నేను అక్కడ చేయించుకున్నా కూడా నార్మల్ వచ్చింది, కానీ మళ్ళీ వాళ్ళు ఒకసారి చేయించుకోమని చెప్పారు. ఇక్కడ కూడా నార్మల్ వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇక చూడండి, వీళ్ళైతే మా క్రిష్కకి అయితే కొద్దిసేపు అయితే ఆడుకుంటున్నారు అనమాట. అంటే టైంపాస్, స్కూల్కి పంపిద్దాం అనుకుంటే నేను లేనిది రావట్లేదు. ఇంకొకటి ఏంటంటే అటు సైడ్ ఫుల్ కోతులు ఉన్నాయి, ఒక్కళ్ళు వెళ్ళాలంటే భయం అవుతుంది, కానీ తీసుకెళ్ళాలి రేపటి నుంచి వెళ్ళి. ఇక్కడ కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఈవినింగ్ ఇక చికెన్ అయితే తీసుకొచ్చారు అనమాట మా నాన్న. చికెన్ చాలా రోజులు అవుతుంది, అంటే తినక కాదు వండక. ఇక్కడ వచ్చిన కాంచెలి 3-4 డేస్కి మ్యాక్సిమం చికెన్ అవుతుంది. ఈరోజు మనం ఏం పని అయితే చేయం కదా, అక్కడైతే అన్ని పనులు మనమే చేసుకున్నాం. ఇక్కడ అమ్మ ఉంది, అత్తమ్మ ఉంది ఏమన్నా చేయడానికి. నేనైతే ఏం పని అయితే చేయట్లేను. లేచి బ్రష్ చేసుకొని తిని కూర్చోవడం అంతే, అంతకుమించి అయితే ఏం చేయట్లేను. కాబట్టి ఈరోజు చికెన్ కర్రీ నేనే ప్రిపేర్ చేద్దామని అయితే అమ్మ కోసి పెడితే వండేస్తున్నాను అనమాట. నార్మల్గా స్కిన్లెస్తోనైతే మేము ఎక్కువ తెచ్చుకుంటాం కదా, సిటీలో స్కిన్తోనే తెస్తారు. అయితే మా నాన్న స్కిన్తోనే తెచ్చాడు అనమాట. సర్లే సార్ నేను కర్రీ వండుతాను, వండడం అయితే స్టార్ట్ చేశాను. నాకు తెలిసి అయితే సిటీలో చికెన్ కర్రీకి విలేజ్లో చికెన్ కర్రీకి చాలా తేడా ఉంటుంది. అసలు ఎందుకో ఇప్పటికీ నేను అనుకుంటా, అసలు ప్రతిసారి మా హస్బెండ్ అయితే తిడతాడు, ఇంటికాడ ఉన్నట్టు ఎందుకు టేస్ట్ రాదు, ఎందుకు టేస్ట్ రాదు అంటే నాకు తెలిసి చికెన్ వల్లనే. అసలు అక్కడ చికెన్ ఎలా ఉంటుందంటే మనం ఎంత మంచిగా వండినా టేస్ట్ అనేది రాదు. అదే ఇక్కడ చికెన్ చూడండి, నార్మల్ అసలు వాటర్ పోసి వండినా ఎంత టేస్ట్గా ఉంటుందో, ఎందుకనేది అర్థం కాదు. ఇక్కడైతే నేనైతే చికెన్ కర్రీ అయితే ఇక స్టార్ట్ చేశాను అనమాట. నాలా అంటే నావి సింపుల్గా అసలు నేనైతే ఏం వేయలేను. అక్కడ ఉంటే ఏదో ఒకటి ఏదో ఒకటి కలిపి అయితే వండేదాన్ని. ఇక్కడ సింపుల్గానే వండేస్తాను అనమాట. కానీ నేను ఎందులోనైనా టమాటా పక్కా వేస్తాను, అది మటన్ అయినా చికెన్ అయినా. ఒక్క టమాటా కూడా వేయకుండా నాకైతే నాన్ వెజ్ అయినా ఏ కర్రీ అయినా వండబుద్ది, ఈవెన్ ఫ్రై అయినా కూడా. ఇక్కడ చూడండి, టమాటా వేసి మగ్గిన తర్వాత కొంచెం కారం అయితే వేసారన్నమాట. కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసి మసాలా అయితే వేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్నాను. అంతే, సింపుల్ అయిపోయింది చికెన్ కర్రీ. కానీ టేస్ట్ అయితే నిజంగా బాగుంది. అదే అక్కడ ఎంత ఫ్రై చేసినా అసలు టేస్ట్ అనిపించదు, ఏమనిపించదు. నాకైతే చికెన్ క్వాంటిటీ కూడా చాలా తక్కువ అనిపిస్తుంది. అక్కడ కేజీ చికెన్ తెచ్చినా తక్కువ అనిపిస్తుంది, ఇక్కడ కొద్దిగా తెచ్చినా ఎక్కువ అనిపిస్తుంది. అంటే ఎందుకో నాకైతే అర్థం కాదనమాట. ఇక ఫైనల్గా చికెన్ కర్రీ అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత మన ఫినిషింగ్ అయితే కొత్తిమీర అయితే ఉండాలి కదా, కొత్తిమీర కూడా వేసేసుకొని వేడి వేడి అన్నం తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అంటే స్కిన్తో ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక ఉడకగానే వేడి వేడి అన్నం వేసుకొని అయితే తిన్నాను.
తిన్న తర్వాత ఇక 9 మంత్స్ పడ్డాయి కదా, అక్కడ ఉన్నప్పుడు అలాంటి టెన్షన్ ఏమి ఉండదు అనమాట. ఎందుకంటే పొద్దున స్కూల్ పంపాలి, వంట చేయాలి, అదొకటి ఇదొక పనులు అయితే ఉంటాయి. ఇక్కడికి వస్తే ఏం పనులు ఉండవు కాబట్టి ఇక నాకు ఒకటే ఆలోచన ఉంది, ఎప్పుడు పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతాయో అని. ఎందుకంటే మా పాపప్పుడు 9 పడ్డ 15 డేస్కి ఏమో నాకు పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. మా బాబు అప్పుడు కరెక్ట్ 9 కంప్లీట్ అయ్యి 10 పడ్డాక పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ ఖాళీ కూర్చుంటా కదా, అదే టెన్షన్ అవుతుంది. టెన్షన్ అంటే కొంచెం ఎప్పుడు పెయిన్స్ వస్తాయో ఎలా అవుతుందో అని కొద్దిగా టెన్షన్ అవుతుంది. తిన్న తర్వాత రేపు మా చెల్లెలి అంటే పెళ్లి చూపులకు వస్తున్నాను అనమాట. తిన్న తర్వాత పిన్ని ఇట్లా ఫోన్ చేస్తే ఇక్కడికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఒక మేబీ అంటే మా చుట్టాలే కాబట్టి సక్సెస్ అవుతుంది. అలాగే భోజనాలు కూడా పెడదాం అనేది ఇక్కడ అల్లం వెల్లుల్లి పొట్టు అయితే తీస్తున్నాను అనమాట. అలాగే నేనైతే పైన కూర్చున్నాను. ఇక మా వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు టీకి. అసలు టీ ఎక్కువ తాగరు, కానీ మా పాప అయితే తాగుతా అంటే మనం వాళ్ళ ముందు తాగితే కొంచెం తాగుతా అంటారు. కాబట్టి ఒక్కసారి ఒక్కసారి అంటే సరే అని కొద్దిగా అయితే పోసారనమాట. పోసిన తర్వాత వాళ్ళైతే తాగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి మా చెల్లెలి పెళ్లి చూపులు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.